బీఆర్ఎస్ ప్రభుత్వం వెనక్కి తీసుకున్న గోపన్నపల్లిలోని 108.11 ఎకరాల భూమిని తిరిగి పెన్షనర్లకు అందేలా కృషి చేస్తానని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం పేర్కొన్నారు.
ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ నూతన క్యాలెండర్ను కోదండరాం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవ జీవితంలో అత్యంత ముఖ్యమైనది గూడు, అలాగే బట్ట అని పేర్కొన్నారు. నివాసం ఉండేందుకు తిండి, బట్ట తరువాత ఇల్లు ముఖ్యమైనదన్నారు. అలాగే ఇంట్లో కోసం ప్రభుత్వ పెన్షనర్లు ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఎదురు చూస్తుండడం అత్యంత శోచనీయమన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో రంగారెడ్డి జిల్లా గోపన్నపల్లెలో ఇచ్చిన భూమిని బీఆర్ఎస్ ప్రభుత్వం అకారణంగా రద్దు చేస్తుందన్నారు. ఇప్పుడు ప్రజల మాట వినే ప్రభుత్వం అందుబాటులో ఉండడం వల్ల సమస్యల పరిష్కారం సులభతరం అవుతుందన్నారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తా అని కోదండరాం హామీ ఇచ్చారు. అనంతరం అసోసియేషన్ అధ్యక్షులు కనకం కోమరెల్లి మాట్లాడుతూ గత ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా హైకోర్టుకు వెళ్లి స్టేటస్ కో ఆర్డర్ తెచ్చుకోవడం జరిగిందన్నారు. అట్టి ల్యాండ్ను తిరిగి తమకు కేటాయించాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు.
కార్డు సాధన, వీటన్నిటి విషయం మీద మనం ఒక ప్రయత్నం చేయాలి. అయితే నేను ఇంతకుముందు కొమరెల్లి గారు చెప్పిన దాని ప్రకారం చెప్పినట్టుగానే మనకు ఈసారి గవర్నమెంట్తోనేమో సంభాషణకు అవకాశం ఉంది, దారులు మూసుకపోయి లేవు, ప్రభుత్వం అందుబాటులో ఉన్నది. ఇంతకుముందే నాకు విలేకరి ఫోన్ చేసి అడుగుతా ఉన్నాడు, ఏమి మీ దృష్టిలో కీలకమైనటువంటి మార్పు ఈ సంవత్సరంలో అంటే ఏంది కీలకమైన మార్పు అంటే ఒక వేధింపులు లేవు, ప్రశాంతత ఉంది, ఒక ఒత్తిడి, మానసిక పరమైన ఒత్తిడి లేదు.
కోర్టుకు పోయినందుకు స్టే వస్తే ఇండ్లు కట్టుకోకపోతే వారు కేవలం దాన్ని స్వార్థంతో అమ్ముకోవాలనే ఉద్దేశంతో మా ల్యాండ్ని తీసుకొని మమ్మల్ని ఆగం చేసిండు. చెప్పుకునే దిక్కు కూడా లేకుండా అప్పుడు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, చెప్పుకునే దిక్కు వచ్చింది. మాకు చిన్నారెడ్డి గారు మరి అండదండలు ఇస్తాండు, కోదండరామ్ గారు కూడా మరి మాట్లాడదాం అంటున్నారు. మరి జూపల్లి మినిస్టర్ గారి దగ్గర పోయిన వారు కూడా చేద్దామన్నారు. మరి రెవెన్యూ మినిస్టర్ దగ్గర పోతే చాలా మానవత్వంతో మీకు 100% నేను రిపోర్ట్ తెప్పించుకొని మీకు న్యాయం చేస్తానని చెప్పేసి మా వాళ్ళను, అక్కలు మీరేం బాధపడొద్దు, దాని మానవత్వం లేని ప్రభుత్వం, ఇప్పుడు మానవత్వం ఉన్న ప్రభుత్వం వచ్చింది, మీరు చెప్పింది మేము వింటాం. కానీ వాళ్ళు వింటారు చేస్తారని మేము చూడకుండా మా ఆవేదనని ప్రతిసారి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మరి మీడియాను ఆశ్రయిస్తున్నాం. మరి మీటింగులు పెట్టుకొని మరి పెద్దల దృష్టికి తీసుకుపోతా ఉన్నాం. మరి చాంబర్లలోకి వెళ్ళి మినిస్టర్లకు వెళ్ళి చెప్పుకుంటా ఉన్నాం. మరి ఏదో రకంగా మా సీఎం గారు పిలుస్తాడని మేము అనుకుంటున్నాం. మరి మాకు చిన్నారెడ్డి గారు కానీ కోదండరామ్ గారు కానీ మరి వారితో కల్పించడానికి మరి వారు హామీ ఇచ్చి ఉన్నారు. మేము ఖచ్చితంగా వాళ్ళు తీసుకుపోతారు అనుకుంటున్నాం. మరి ఈ సంవత్సరంలో మా ల్యాండ్స్ వస్తాయి. మేము వచ్చిన తర్వాత మరి సోనియా గాంధీ నగరాన్ని పెట్టుకుంటాం. నిజంగా కనుక వాళ్ళు ప్లాట్స్ ఇస్తే మాకు 400 మందికి ప్లాట్లు వస్తాయి. సోనియా గాంధీ నగర్గా మేము ప్రకటిస్తామని సీఎం గారికి మేము